పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేసినా తన సామాజిక వర్గం ఓట్లు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయో చూసి పోటీ చేస్తున్నాడు. అంటే పవన్ కళ్యాణ్ కులాన్ని నమ్ముకొని రాజకీయాలు చేస్తున్నాడా? కులాన్ని నమ్ముకొని రాజకీయాలు చేసినట్టయితే అదే కులాన్ని నమ్ముకొని భీమవరం గాజువాకలో పోటీ చేశాడు కదా, రెండు చోట్ల గెలవాలి కదా. రెండు చోట్ల ఓడిపోయాడు అంటే అర్థం ఏంటి? కులాన్ని చూసి ఓటర్లు ఓట్లు వేయట్లేదు అని అర్థమైంది కదా. అదే కులాన్ని నమ్ముకొని ఇప్పుడు పిఠాపురంలో ఎలా పోటీ చేస్తున్నాడు? కులాన్ని కాకుండా హీరో అని ఓట్లు వేస్తారా? హీరోని చూసి ఓట్లు వేసే రోజులు ఎప్పుడు పోయాయి. అది పవన్ కళ్యాణ్ లాంటి హీరోని. పవన్ కళ్యాణ్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రజలు ఒక నాయకుడిగా చూడట్లేదు. అదే నాయకుడిగా చూసినట్లయితే పవన్ కళ్యాణ్ తన సామాజిక వర్గం ఓట్లను నమ్ముకొని కాకుండా ఏదో ఒక నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచేవాడు. కాబట్టి కులాన్ని నమ్ముకొని రాజకీయాలు చేసినట్లయితే కులాన్ని చూసి ఓట్లు వేయరు అని అర్థమైంది. చూద్దాం, ప్రజల కులాన్ని చూసి ఓట్లు వేస్తారేమో. పిఠాపురంలో ప్రజలు పవన్ కళ్యాణ్ని రెండు చోట్ల ఓడిపోయాడని సానుభూతితో ఏమైనా ఓట్లు వేస్తారేమో, సానుభూతి ఓట్లతోనైనా గెలుస్తాడేమో చూద్దాం.